వాళ్ళు తీసుకుపోయి మొదలు పెట్టారు. మేంగా చేసింది తెలుగుదేశంలో ఇప్పుడు ఎవరైతే వచ్చున్నారో వాళ్ళని తీసుకుపోయి తాడేపల్లి ఆ యొక్క జగన్ గారి యొక్క నివాసంలో కండ వేయించారు. అంటే కలిపెట్టుకున్నారు, కలిపెట్టుకున్నారు, రెచ్చగొట్టారు, మా బలం ఎంతో చూడండి అని. ఆడ నలభై ఒక్క మంది మెజారిటీ ఉన్నారు, మళ్ళీ ఎమ్మెల్యేలు ఉన్నాం, ఎమ్మెల్సీలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. వాళ్ళు రెచ్చగొట్టారు కాబట్టి సేఫ్ సైడ్కి యాక్చువల్గా మా వాళ్ళు జాగ్రత్త పడి జాగ్రత్తగా వాళ్ళని అక్కడ పెట్టుకున్నారు. అంతకుమించి క్యాంపు గింపు కాదు, సేఫ్ సైడ్, ఇబ్బంది పడకండి. ఎందుకంటే వచ్చి ఆ బెదిరించటాలు అది చేయటాలు చేస్తుంటే రేపు మా ప్రభుత్వం వస్తుంది, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని బెదిరిస్తుంటే ఎవరైనా భయపడతారు. ప్రభుత్వం ఎక్కడ వచ్చేది, ఆ సీన్ లేదు. ఎందుకంటే పద్నా పదకొండు సీట్లు చేశారు. ఇలాగ వ్యవహరిస్తే ఆ పదకొండు సీట్లు కూడా రావు.